డెంగ్యూ వ్యాధిని అరికట్టడం మనందరి బాధ్యత అని ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ అన్న తేదీ జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా పల్నాడు జిల్లా కోసూరు మండలం అనంతవరం, క్రోసూరు, గుడిపాడు గ్రామాల్లో ప్రదర్శన అవగాహన సదస్సులు నిర్వహించారు. ఈ సందర్భంగా శాంసన్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం theme connect with community control dengue సమాజ భాగస్వామ్యంతో డెంగ్యూ వ్యాధిని నివారిద్దాం అనిన అంశం అన్నారు. డెంగ్యూ వ్యాధిని వ్యాపింపజేసే దోమలు పగటిపూట కుట్టును అని కావున ప్రజలు దోమకాటుకు గురికాకుండా దోమతెరలు వాడాలన్నారు. ఇంటి పరిసరాల్లో నీరు నిల్వ లేకుండా చూసుకోవాలని, పనికిరాని పాత్రలు, పాత టైర్లు, నీటి తొట్టెలు, వాడి పడేసిన ప్లాస్టిక్ వస్తువులు, కొబ్బరి బోండాలు, మిగిలిన కప్పులు, కుండలు ఇంటి పరిసరాల్లో ఉండకుండా చూసుకోవాలన్నారు. ప్రతి శుక్రవారం విధిగా డ్రై డే పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య కార్యకర్తలు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు తదితరులు పాల్గొన్నారు.
అరికట్టడానికి నిరంతరం ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటి పరిసరాల్లో నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. పనికిరాని పాత్రలు, పాత టైర్లు, నీటి తొట్టులు, వాడి పడేసిన ప్లాస్టిక్ వస్తువులు, వాడి పడేసిన కొబ్బరి బోండాలు, పగిలిన కప్పులు, కుండలు ఇంటి పరిసరాల్లో ఉండకుండా చూసుకోవాలి. ఓవర్ హెడ్ ట్యాంకులు, సంపులు, డ్రమ్ములు, నీటి తొట్టులపై మూతలు ఉంచాలి. దోమలు కుట్టకుండా పొడవాటి పొడుగు చేతుల చొక్కాలు ధరించాలి. ప్రతి శుక్రవారం ఇంటిలో నిల్వ ఉన్న నీటిని పారబోసి క్రొత్త నీటిని నింపాలి. దీనినే ఫ్రైడే డ్రై డే అని అంటారు. డెంగ్యూ వ్యాధిని వ్యాపింపజేసే దోమలు పగటిపూట మాత్రమే కుడతాయి. ప్రజలు దోమకాటుకు గురి కాకుండా దోమతెరలు వాడాలి. ప్రజలు ఇంటి పరిసరాల్లో నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. దోమలు కుట్టకుండా కుట్టకుండా అందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. నీరు నిల్వ ఉన్న చోట వేస్ట్ ఆయిల్ వేస్ట్ ఆయిల్ అనగా వాహనము రిపేరు చేసిన ఆయిల్ కానీ, కొబ్బరి నూనె కానీ, ఒకవేళ కిరోసిన్ అందుబాటులో ఉంటే కిరోసిన్ కానీ వేసినట్లయితే దోమ లార్వా నశింపజేయవచ్చును. అలాగే సమీపంలోని మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ల వద్ద డెంగీ నిర్ధారణ ర్యాపిడ్ కిట్లు కూడా లభించును.
ఉన్నట్లుండి తీవ్రమైన జ్వరము, ఎక్కువగా నొసటపై తలనొప్పి, కంటి లోపల కదలికలు తగ్గుట, కండరాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు, నోరు ఎండిపోవుట, ఎక్కువ దాహం కలుగుట ఈ యొక్క డెంగీ వ్యాధి లక్షణం. పరిసరాల పరిశుభ్రతను పాటించి ప్రజలందరూ దోమలు లేని సమాజాన్ని కోసం మీ వంతు ప్రయత్నం చేసి, మీ వంతు భాగస్వామ్యం వహించి మంచి సమాజ నిర్మాణానికి, ఆరోగ్య సమాజ నిర్మాణానికి మీ వంతు ప్రయత్నిస్తారని, మీ భాగస్వామ్యం వహిస్తారని ఆశిస్తూ thank you one and all.